Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పటిలాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ వివరాలు చూసుకున్నట్లయితే మనకు తెలంగాణలో పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. హైదరాబాద్లోనే ఉద్యోగాలు ఉన్నాయి, హైదరాబాద్లోనే పోస్టింగ్ ఉంటుంది. ఇవన్నీ కూడా గ్రూప్ సి ఉద్యోగాలు. ఆఫ్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకి notification NIFM, National Institute of Plant Health Management, ఇది ఒక ప్రభుత్వ సంస్థ. ఈ ప్రభుత్వ సంస్థ లోపల పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి మనకు నోటిఫికేషన్ విడుదలైంది. వీటికి సంబంధించి ముందుగా మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి సంబంధించి ఉద్యోగాలు చూసుకున్నట్లయితే డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 2 ఉద్యోగాలు ఉన్నాయి. గ్రూప్ సి ఉద్యోగాలు, ఈడబ్ల్యూఎస్కి ఒకటి, ఎస్సీకి ఒకటి ఉంది. లెవెల్ 1 కింద 18,000 నుంచి 56,900 వరకు శాలరీ అనేది స్టార్ట్ అవుతుంది. సో అదేవిధంగా మనకు గార్డెనర్కి సంబంధించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఒక పోస్ట్ ఉంది. గ్రూప్ సి ఉద్యోగాలు, అన్రిజర్వ్డ్ పోస్ట్ ఇది. 18,000 నుంచి 56,900 వరకు శాలరీ అనేది ఉంటుంది. ఫైనాన్షియల్ అడ్వైజర్ డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద లేదా డిప్యుటేషన్ కింద మనకు గ్రూప్ ఏ ఉద్యోగాలు ఇవి. ఈ గ్రూప్ ఏ ఉద్యోగాలకు సంబంధించి అన్రిజర్వ్డ్ పోస్టులు. సో వీటికి సంబంధించి లెవెల్ 11 కింద 67,700 నుంచి శాలరీని స్టార్ట్ అవుతుంది. ఈ సంస్థ అనేది మనకు కేంద్ర వ్యవసాయ శాఖ పరిధి లోపల పనిచేసే సంస్థ. దీనిలో మనకున్న ఉద్యోగాలకు సంబంధించి ఖాళీలు, వాటి యొక్క అర్హతలు కనుక చూసుకున్నట్లయితే ముందుగా మనము ఎంటీఎస్కి సంబంధించి చూసుకున్నట్లయితే నేమ్ ఆఫ్ the recruitment వచ్చేసి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ కేటగిరీ 3 కింద డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా భర్తీ చేస్తున్నారు. 18 నుంచి 27 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. క్వాలిఫికేషన్స్ వచ్చేసి essential for MTS category 3 కింద sweeping, cleaning, peon, attendant duties రావాలి. 10th class లేదా దానికి సమానమైన కోర్సు పూర్తి చేసి పాస్ కావాల్సి ఉంటుంది. అదేవిధంగా గార్డెనర్కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు గార్డెనర్ ఉద్యోగానికి ఇది కూడా డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద 18 నుంచి 27 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ఇచ్చారు. 10th class pass కావాల్సి ఉంటుంది. దాంతోపాటుగా minimum 2 years diploma in horticulture అనేది ఉండాలి. సో డిజైరబుల్ క్వాలిఫికేషన్స్ వచ్చేసి certificate course in gardening, landscaping, agriculture, field operations ఉండాలి. అదేవిధంగా మనకు ఫైనాన్షియల్ అడ్వైజర్కి సంబంధించి చూసుకున్నట్లయితే ఎసెన్షియల్ క్వాలిఫికేషన్ మనకు high second class bachelor degree అనేది అడుగుతున్నారు. 50 ఇయర్స్ వరకు డైరెక్ట్ రిక్రూట్మెంట్ కింద ఇచ్చారు. అప్పుడు డిప్యుటేషన్ అయితే 55 సంవత్సరాలు ఇచ్చారు.
ఎక్స్పీరియన్స్ అనేది 15 సంవత్సరాల వర్క్ ఎక్స్పీరియన్స్ అనేది అడుగుతున్నారు. సో వాటికి సంబంధించి లేదా క్వాలిఫైడ్ చార్టెడ్ అకౌంట్ అయితే ఆ మెంబర్షిప్ ఉన్న వాళ్ళు దీనికి ఎలిజిబుల్ కింద ఇచ్చారు. సో వీటికి సంబంధించి మనము ఎగ్జామ్ ఏజ్ కనుక చూసుకుంటే కేటగిరీ వైజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే 5 సంవత్సరాలు, ఓబీసీ వాళ్ళకి 3 సంవత్సరాలు, పీడబ్ల్యూడి వాళ్ళకి కేటగిరీని బట్టి 10 ఇయర్స్ అనేది రిలాక్సేషన్ ఉంటుంది. సో అదేవిధంగా మనకు దీనికి సంబంధించి క్లోజింగ్ డేట్ వచ్చేసి నెల రోజులు టైం అనేది ఇచ్చారు. అయితే మనకిది జనవరి ఫస్ట్ వీక్లో వచ్చింది కాబట్టి దాదాపుగా ఫిబ్రవరి ఫస్ట్ వీక్ లోపల, అంటే ఫిబ్రవరి 5th లోపల మనము అప్లికేషన్ చేసుకునే విధంగా ఉండాలి. సో ఏ విధంగా అప్లికేషన్ చేయాలి అంటే మనము ముందుగా ఫీజు డీడీ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. ఫర్ గ్రూప్ ఏ పోస్ట్ అయితే 590 రూపాయలు అన్రిజర్వ్డ్ కేటగిరీకి, ఓబీసీ కేటగిరీకి 350 రూపాయలు, 54 రూపాయలు. అదేవిధంగా ఫర్ గ్రూప్ సి పోస్టులకు సంబంధించి అన్రిజర్వ్డ్ కేటగిరీ వాళ్ళు 295 రూపాయలు, కేటగిరీ వాళ్ళు ఓబీసీ వాళ్ళకైతే 177 రూపాయలు ఫీజు ఉంది. అయితే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఎటువంటి ఫీజు చెల్లించాల్సిన అవసరం అనేది లేదు. సో ఫీజు చెల్లించాల్సింది డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. Account number 40373518076. Corporate address వచ్చేసి National Institute of Plant Health Management, Rajanagar, Hyderabad, Telangana 500030, branch Rajanagar branch, Hyderabad 20074 అనేది బ్రాంచ్ కోడ్. ఐఎఫ్ఎస్సి కోడ్ వచ్చేసి SBIN0020074కి మనం డీడీ తీసి అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఈ డీడీని జత చేయాల్సి ఉంటుంది. మనము అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత డీడీతో కలిపి మన సర్టిఫికేట్స్ అన్నీ కలిపి అప్లికేషన్ ఫర్ the post అనేది ఆ ఎన్వలప్ కవర్లో పెట్టి పంపించాల్సి ఉంటుంది. To the registrar, National Institute of Plant Health Management, Rajanagar, Hyderabad 500030కి మనం ఫిబ్రవరి 5th లోపల పంపించాల్సి ఉంటుంది హార్డ్ కాపీ. సో దానికి సంబంధించి మనం చూసుకోవచ్చు. మనకు ప్రొసీజర్ వచ్చేసి సెలక్షన్ ఏ విధంగా చేస్తారని ఇచ్చారు. ఫైనాన్షియల్ అడ్వైజర్కి రిటన్ టెస్ట్ ఉంటుంది అండ్ ఇంటర్వ్యూ ఉంటుంది. గార్డెనర్కి, మల్టీ టాస్కింగ్ స్టాఫ్కి రిటన్ టెస్ట్తో పాటుగా స్కిల్ టెస్ట్ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ కనుక చూసుకుంటే మనకు ప్రొఫార్మా వచ్చేసి application form direct recruitment base పైన name, father's name, date of birth, passport size photograph అతికించాల్సి ఉంటుంది. Age, address, education qualifications, technical qualifications, ఆ ఎక్స్పీరియన్స్ సంబంధించి ఎక్స్పీరియన్స్ డీటెయిల్స్, సో ఇదన్నీ కూడా మనము పెట్టి డిక్లరేషన్ సైన్ చేయాల్సి ఉంటుంది. సో ఇది నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel and all the best.